చిచి, ఈ ఆటో వద్దని మొదటే చెప్పాను. అందరూ మనల్ని ఎలా చూస్తున్నారో చూసావా?
My dear sister, ఇలాంటి ఆటో దొరకటం మన లక్. చూడమన్న అందరూ ఇలా మన వైపు ఒక్కసారిన చూస్తారా? ఇప్పుడు చూడు, ఏదో ప్రైమ్ మినిస్టర్ దిగి వచ్చినట్టు చూస్తున్నారు. పద పద.
ఏమిటమ్మా ఇది?
క్యూలోనే ఉన్నాను.
ఇది క్యూ కాదా?
అది జెంట్స్ క్యూ, ఇది లేడీస్ క్యూ.
సరే సర్లే, లేడీస్ కూడా ఈ క్యూలో నుంచున్నారు, కనపడటం లేదా? వెళ్ళి వెనక నుంచో, వెళ్ళి వెళ్ళు.
అయిందా? పద పోదాం.
సార్ సార్, ఈవేళ ఈ సినిమా లాస్ట్ డే సార్. నెల రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, టికెట్స్ దొరకట్లేదు. భానుప్రియ చాలా బాగుంది. ఎలాగైనా ఈ సినిమా నేను చూడాలి sir, please sir, 2 tickets.
Okay okay,
Thanks.
ఒక వరుసలో లేవండి.
పర్వాలేదు ఇవ్వండి.
Oh my God, thank you, thank you, thank you very much sir. మీరు చేసిన మేలుకి ఎలా thanks చెప్పాలో నాకు తెలియటం లేదు సార్. మీకు నేను మీరేం కోరుకుంటున్నారు? ఉద్యోగమా, వ్యాపారమా, చదువా, ప్రేమ, పెళ్ళ, మీ ఆవిడకో చంటి పాప, ఏదైనా సరే మీ తరపున నేను ఫ్రీ చేస్తాను. చెప్పండి, మీకేం కావాలి?
ఆ 2 టికెట్లు ముందు డబ్బు ఇచ్చేయండి.
బలే వారు సర్ మీరు. Thank you again.